ఫ్యాక్టరీ ఒకటి వస్తుంది సార్, కంపెనీ ఏదైనా కానీ అక్కడికి వెళ్తుందన్న ఉద్దేశంతో ఆ విధంగా కూడా అందుబాటులో ఉన్నటువంటి అన్ని పాజిటివ్ న్యూస్ని రైతులకు చెప్పారు సార్. చాలా వారు కాన్స్టిట్యున్సీలో చాలా మీటింగ్స్ పెట్టినప్పుడు కూడా చెప్పాం. ఈ విధంగా.
కూడా welcome చేస్తాం. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారి అనుమతితోటి not only horticulture, హార్టికల్చర్తో పాటు ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి మాట్లాడే అవకాశం కూడా కల్పించాలని, క్రాపు భారతదేశంలోనే ఇంకో గొప్ప రేట్ రావాలని చెప్పేసి మీరు ఇష్టంగా.
వ్యవసాయ శాఖ మంత్రివర్గ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులందరి తరఫున వారికి ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చిన సందర్భంలో వారికి స్వాగతం పలుకుతూ, మా సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ విప్ సోదరులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ సలహాదారు సోదరులు హరకర వేణుగోపాల్ గారికి, మరి డాక్టర్ ఖమ్మంపల్లి సత్యనారాయణ గారికి, సత్యం గారికి, జగిత్యాల గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయ్ గారికి, మరో డాక్టర్ సంజయ్ గారికి, అదేవిధంగా రాజ్ ఠాకూర్ గారికి, మిత్రులు నరేందర్ రెడ్డి గారికి, మూడు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, అదేవిధంగా కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అధికారులకి, ఈ ప్రధానమైన మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. వర్షాకాలము, వ్యవసాయం, స్కూళ్ళు రీఓపెన్ చేస్తూ ఉన్న సందర్భంలో విద్యాశాఖకు సంబంధించి, అదేవిధంగా మరో ముఖ్య కార్యక్రమం ఇందిరమ్మ హౌసింగ్కి సంబంధించిన సమీక్షా సమావేశం ఇది. గౌరవ మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు రాబోయే 3-4 నెలలు కాలయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని, గతసారి 15 రోజుల క్రితము అప్పుడున్న మన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్షను చేయటం జరిగింది. తదనంతరం ఈరోజు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన సందర్భంలో ప్రత్యేకించి వ్యవసాయం, హార్టికల్చర్కు సంబంధించి రాబోయే కాలంలో జిల్లాకు సంబంధించిన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని, మరి ఆ దృక్పథం, అదేవిధంగా విద్యాశాఖకు సంబంధించి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవాలి. ఇందిరమ్మ ఇంకా గ్రౌండ్ కాకుండా ఉంటే గ్రౌండ్ చేసే ప్రయత్నంలో ఏం చేయాలో వారు చెప్పడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు కానీ మరి అదేవిధంగా అందరూ కూడా వారి వారి ఆలోచనలు తెలియజేయడం జరిగింది. నేను జిల్లా కలెక్టర్ గారికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ప్రధానమైన లక్ష్యం ఈరోజు విద్య, వైద్యం, వ్యవసాయం, దీని విషయంలో నేను కలెక్టర్స్ గారికి ప్రధానమైన బాధ్యత జిల్లాలో జిల్లా పరిపాలనా యంత్రాంగం తరఫున మరి వారు ఒక ప్రధాన వ్యక్తిగా ఉన్న సందర్భంలో వారు జిల్లా అధికారులందరినీ కూడా అదేవిధంగా మోటివేట్ చేస్తూ ముందుకు నడపాలని, మరి దాని విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని మరొకసారి వారికి తెలియజేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఈరోజు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎన్రోల్మెంట్ విషయంలో బడిబాటకు సంబంధించి దాదాపు 40% అత్యధికంగా ఎన్రోల్ చేయాలని ఒక సంకల్పంతో పనిచేసిన డిఓస్ కానీ, ఎంఈఓస్ కానీ, మరి టీచర్స్ సోదరులు కానీ వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనకు కావాల్సింది మొదటగా ఎన్రోల్మెంట్. స్కూళ్ళను స్థాపించాం, ఎప్పుడు లేని విధంగా మెగా డిఎస్సిని నిర్వహించి అందరి టీచర్స్ రిక్రూట్మెంట్ కూడా చేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంత పెద్ద ఎత్తున టీచర్స్ రిక్రూట్మెంట్ చేయటం అనేది ఓ పక్షాన ప్రభుత్వ ఖాళీలను 57,000 ఉద్యోగాలను ఖాళీలను భర్తీ చేస్తూ ఈరోజు మన జిల్లాకు సంబంధించి కూడా ఎక్కడ కూడా అధ్యాపకులకు సంబంధించి ఖాళీలు ఉండకూడదని, అలాంటి సందర్భంలో బడిబాటను పెట్టి మీరు కూడా ఒక డ్రైవ్ని చేపట్టి చాలా స్కూల్స్లో కూడా ఎన్రోల్మెంట్ చేయడానికి ప్రయత్నం చేశారు. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా జిల్లా కలెక్టర్స్కి మరి విద్యాశాఖకు సంబంధించిన వారికి అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు డ్రైవ్ని చేపట్టి చాలా స్కూల్స్లో కూడా ఎన్రోల్మెంట్ చేయడానికి ప్రయత్నం చేశారు. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా జిల్లా కలెక్టర్స్కి మరి విద్యాశాఖకు సంబంధించిన వారికి అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు క్వాలిటీ విషయంలో చెప్పారు. క్వాలిటీ అనేది ఒకటే రోజు పెరగదు. మా డాక్టర్ గారు బాగా మాట్లాడతారు కనుక క్వాలిటీ అనేది అందరి పాత్రతో నిర్వహించే కార్యక్రమం. ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు మరి ఇంగ్లీష్ బోధనకు సంబంధించి కూడా మరి దానికి సంబంధించి ఇంకా పెద్ద ఎత్తున తీసుకువెళ్ళాలని ఒక ఆలోచన దృక్పథంతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా ఈరోజు ఎన్రోల్మెంట్ చేపట్టిన అదే అధ్యాపకుడు అనేక సంవత్సరాలుగా టీచర్స్ ట్రైనింగ్కి సంబంధించి పక్కన పెడితే ఈరోజు టీచర్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మారుతూ ఉన్న సమయం, ఆ సమయానికి అనుగుణంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మార్పు తీసుకురావాలి, విద్యాశాఖలోని అనేక మార్పులు తీసుకొచ్చి ముందుకు నడుస్తూ ఉన్నాం. తప్పకుండా మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో మరి కలెక్టర్స్ కానీ ఇతరు కూడా చాలా పనిచేసేయటం చేయటం జరుగుతూ ఉన్నది. క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఇద్దరు విద్యార్థులు ఉన్నా, ఒకరు విద్యార్థి ఉన్నా, 50 మంది ఉన్నా అందరు కూడా 100కి 100% క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ రావాలనే ఒక తాపత్రయంతో ముందుకు పోతా ఉన్న మా ప్రభుత్వం ఎక్కడ కూడా వెనుకాడేది లేదు. ఈరోజు ఏ విధంగానైతే కాన్వెంట్ స్కూల్లో నేను చదువుకున్నా, మా డాక్టర్ సంజయ్ చదువుకున్నా, మేము ఇక్కడే కూర్చున్నాం, అక్కడే కూర్చుంటారు. అందరు కూడా ఈక్వల్. ఈరోజు అందరు కూడా ఈక్వల్. ఈరోజు ఆలోచన ఉండాలి, ఎంపతి ఉండాలి. మనలాగానే అందరు చదువుకోవాలని, అలాంటి విద్యాలయాలు స్థాపించాలని, అలాంటి విద్యాలయాల్లో రిప్రజెంట్ చేసే ఆ నియోజకవర్గాల్లో కానీ, రిప్రజెంట్ చేసే జిల్లాలో కానీ, రిప్రజెంట్ చేసే స్టేట్లో కానీ ఆ క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ వేయాలనే తాపత్రయం మనసులో ఉండాలా. అదే విన్నప్పుడు ఎవరు ఎక్కడ చదువుకున్నా కానీ మనం ఎన్నుకున్న ఆ ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో మంచి కళాశాలలు, మంచి పాఠశాలలను స్థాపించాలనే యోచనతోనే మన ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఇంకా మనకు అదృష్టం ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మన ఇన్ఛార్జ్ మంత్రి. ఇది వ్యవసాయ జిల్లా ప్రధానంగా. దీనికి సంబంధించి వారి ప్రీతిపాత్రమైన పామ్ ఆయిల్, పామ్ కల్టివేషన్కు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక రాష్ట్ర వ్యాప్తంగా వారు ఒక పెద్ద ఎత్తున డ్రైవ్ చేపడతా ఉన్నారు. గతసారి వారు పెద్దపల్లికి వచ్చినప్పుడు అందరు ప్రజాప్రతినిధులు కూడా పామ్ కల్టివేషన్ చేయాలంటే ఈరోజు మా విజయ్ చేపట్టిండో ఇతర సోదరులు కూడా ఆ విధంగా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆల్టర్నేటివ్ క్రాప్స్కు సంబంధించి రేపు రాబోయే కాలంలో వారి ఉద్దేశము, ఈ ప్రభుత్వ ఉద్దేశం కూడా రైతులకు సంబంధించి ఈరోజు వరిపై ఎంత సంపాదన చేస్తూ ఉన్నారో దానికి రెండింతలు సంపాదన ఏ విధంగా చేయాలి, రైతులకు ఏ విధంగా మేలు చేయాలనే ఒక ఆలోచన దృక్పథంతో వేదికపై ఉన్న మా సహచరులు కానీ ఆ పెద్దలందరూ కూడా మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి గొప్ప అనుభవం ఉన్న మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా మనకు జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకు కానీ, ఇక్కడ సంబంధించిన ఇక్కడ ఇతరత్ర అవసరాలకు సంబంధించి మేమున్నాము, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, మరి సహచర మా మంత్రివర్గ సోదరులు లక్ష్మణ్ కుమార్ గారు ఈరోజు మీటింగ్ రాలేకపోయారు, వారు ఉన్నారు. మేమందరం కూడా ఇక్కడ శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కానీ అందరం కూడా ఈ జిల్లాకు సంబంధించి మరి ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ ఇతర అంశాల విషయంలో వారు ఇన్ఛార్జ్ మంత్రి గారితో పాటు మేమందరం కూడా కలిసి ముందుకు తీసుకెళ్తాం. ఒకటే ఫర్టిలైజర్కు సంబంధించి కానీ, ఈరోజు సీడ్కు సంబంధించి కానీ, కల్తీ విత్తనాలకు సంబంధించి కూడా ఉక్కుపాదంతో తప్పకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్తీ విత్తనాలు విషయంలో ఉక్కుపాదంతో వారిపైన చర్య తీసుకోవడంతో పాటు రైతులకు ఏ విధంగా అన్యాయం జరగకుండా చూసే కార్యక్రమం చేస్తాం. విద్యార్థులకు సంబంధించి విద్యా వ్యవస్థలకు సంబంధించి మెరుగైన విద్యను అందించడానికి ప్రయత్నం చేసి, అదేవిధంగా ఇళ్ళ విషయంలో కూడా స్పష్టతతో రాజకీయాలకు అతీతంగా ఈరోజు పేదవాడు అనే దానికి పార్టీ లేదు. పేదవాడిని గుర్తించి ఎవరికైతే ఇల్లు లేదో మరి ఆ పేదవాడిని గుర్తించే కార్యక్రమం బాధ్యత జిల్లా కలెక్టర్స్ పైన ఉంటుంది. ఆ విధమైన ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరొకసారి మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈరోజు ఆదివారం అయినా కానీ మీరందరూ కూడా రావటం చాలా సంతోషం. అధికారులకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.